కిటికీలకు ఇవి వేస్తారు గ్రానైట్లు. ఎట్లా చేసినావు అనేది కాదు, ఎంత బాగా కుదిరించినావు అనేది ముఖ్యం.
శభాష్.
ఎంఎంటీ.
సెట్టు కాలే, ఏం కాలే.
ఇంకా ఇంకా గట్టిగా గుద్దాలి. దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇవాళ ఇంటి పనులు రోజు ఉండేటియే కదా. ఇవాళ కూడా వచ్చిర్రు, ఇప్పుడే వచ్చిర్రు అన్నట్టు. 9:30కు వచ్చిర్రు, పని షురువు చేసి. నిన్న టైల్స్ వేసిర్రు కదా సగము, పొద్దుమిక వరకు కడమ తెస్తారంట. ఇవాళ ఏమేమి పని చేస్తారో నాకు కూడా తెలియదు, నేను పోలేను కూడా దగ్గరికి, ఎందుకంటే మా ఆయన ఉన్నాడు. ఇవాళ చుట్టి తీసుకుండు, కొన్ని సామాన్లు తెచ్చేటి ఉన్నాయి కాబట్టి తీసుకున్నాను అనమాట. ఇవాళ నేను వండుతున్నా జరి ఆలస్యంగా, ఇవాళ అయితే ఆలస్యంగానే వండినా, మా ఆయన పోతాడు కాబట్టి. పోయిన రోజు అంటే ఇక దీవాలు తీసినట్టే ఉంటుంది పని. ఇదిగోండి, చామగడ్డ వేసిన ఉడకబెడుతున్నా. ఇది పని చేస్తలేదు, విజిలు పెట్టి చూసినా కానీ పని చేస్తలేదు, అందుకే ఈ మూత పెట్టిన. తప్పవు కదా ఇక ఇట్లాంటి సమస్యలు. జొన్న రొట్టె చెరొక్కటి చేస్తున్నా. నాకైతే ఏ రాకపో మొదలు ఉడక నీళ్ళు పోసి చేస్తా కాబట్టి అల్కగా చేస్తా. ఇప్పటిదిప్పట్ల 10 నిమిషాలలో రెండు చేసేస్తా. రొట్టె తిన్నాం, అయిపోయింది. ఇప్పుడు ప్లంబర్ అతను పిలిపించిన, సామాన్లు రాయస్తానికి, నల్లలు అవి నల్లలు ఇంకా అవి ఉంటాయి కదా షవర్లు, అవి ఎంత రపరప ఉంటుంది కదా మేకప్ సామాన్లు, అవన్నీ రాపిస్తానికి రమ్మని చెప్పినాము. ఏవేదే వాళ్ళో తెలియదు కదా. వీలైతే మా ఆయన ఇంటికాడ ఉండు కదా, వీలైతే పోదామని చూస్తున్నాం. ఏడికి అంటే అదే కోటి దగ్గర ట్రూత్ బజార్ అని మీకు తెలిసే ఉండొచ్చు, నాకు కూడా తెలియదు, నేను కూడా ఎప్పుడు పోలే. మా ఆయనకు అన్నీ తెలుసు అనమాట, పట్నంలో ఏవేవి ఎక్కడ ఉంటాయా ఏరియాలా అని అన్నీ తెలుసు అనమాట. అందుకే ట్రూత్ బజార్ పోయి తెచ్చినాము. ఒకటి తెచ్చినాము, మీకు చెప్పాలి ట్రూత్ బజార్ అనే. ఏంటంటే ఈ కరెంట్ అతను ఏం చేసిండంటే ఈ వైర్ తెమ్మని రాసిండు. అది కొటేషన్ తీసుకున్నాం ఇక్కడిక్కడ దగ్గర దగ్గర ఉన్న దుకాణాలల్లో 30,000 అని చెప్పిండు. ఆ ఖాళీ వైర్లకు, ఫాల్ సీలింగ్ ఉంది కదా, ఆ లైట్లకి ఏం చేసిండు, 30,000 కదా, 30,000 అంటే మళ్ళీ ఓ బాబోయ్ బాగానే ఉందని ట్రూత్ బజార్ డైరెక్ట్ పోయిండు. కొటేషన్ తీసుకోలేదు, ఏం తీసుకోలేదు. ఆడ 24,000 చిల్లర పడ్డది. ఆడికి ఇడికి 6,500 ఫరక్ వచ్చింది. అప్పుడే ఫిక్స్ అయినాం మేము, ఇక బరాబరి ఆడనే తేవాల్సిందే, ఇక్కడైతే తేలేము మేము అనుకొని ఆడికి పోతున్నాం అన్నట్టు. వీలైతే పోతాం, ఇవాళ పోతే చూపిస్తాము, మీకు కూడా ఉపయోగపడుతుంది కదా, కొత్తగా ఇల్లు కట్టేటోళ్ళకు సామాన్లు ఎక్కడ తెచ్చుకోవాలనేది చెప్తా. కాకపోతే మాకు ఇక్కడికేం చాలా దూరం, 50 కిలోమీటర్లు వస్తుంది, అయినా మేము పోతాం. అక్కడ కూడా వరంగల్, మా ఆయన పోయిండు కదా ఆ రోజు దుకాణాలకు, వరంగల్, హన్మకొండ అక్కడ నుంచి వచ్చి తీసుకుపోయేటోళ్ళు ఉంటారంట. అపార్ట్మెంట్లో కట్టేటోళ్ళు వాళ్ళు వీళ్ళు బాగానే ఉంటారంట.
అందుకే అక్కడ నుంచి తెచ్చుకుంది నిమ్మలం, తక్కువ కూడా పడుతుంది ధర, ఇంకా మంచిగా ఉంటాయి. అవి కూడా సామాన్లు చూపిస్తా ఇంట్లో, ఇంక ఇప్పలేమన్నమాట, అందుకే చూపించలే, వీడియో చేయలేను, లేకపోతే చూపిస్తుంటి. పని చేసేటప్పుడు ఎట్లయినా ఇస్తాం కదా అని. బరువు బాగున్నాయి. 100 మీటర్ల బెండ వైరు 2500 అంట, బయట 3000 2800 పడుతుందంట. కొన్నోళ్ళం కూడా మేము అడిగినాం అన్నట్టు, అందుకే ఆడికిడికి ధరలు అంత ఫరక్ ఉన్నాయని చెప్తున్నా మీకు కూడా. కొటేషన్ నల్లలు ఇంకా ఏమేమిటి?
MMTS Lingampalli to Hyderabad.
IMMTS కాదు, MMT. ఇవన్నీ రాసిండు నల్లల సామాన్లు. ఎంత సంచి నిండుతుందా?
ఏం వెళ్ళాలి?
ఎన్ని సంచులు నిండుతాయి?
అంటే
जो पेपर दो मेरे को, मैं कोटेशन तुरंत भेज देता हूँ।
అగో ఏదో మర్చిపోయిండు. బుల్గయా?
नहीं भूल गया, दुकान को भेजा था, कोटेशन ला।
ఆహా, దుకాణం పంపించి తీసుకుంటారా? ఇక్కడ తీసుకోరాదు ఒకసారి, ఎన్నైతే అక్కడ పోయి చూద్దాం, ఇక్కడ తీసుకుందాం. టైల్స్ వేస్తారు ఇగో ఈ పిల్లలు.
కొంచెం గిరిగినందుకు చూడన్నా.
అవునా?
ఏదేది?
ఇంకా సెట్ కాదు అది, చాలా సేపు పడుతుంది.
గట్టి కావాలంటనా?
ఏమైంది?
నేను అన్నకు చెప్తుంటే నువ్వు వీడియో తీస్తున్నాక.
ఏమో చెప్తున్నావు కదా.
అది నీళ్ళు పోసినాక కలిపినా కలిపినాక మెత్త మెత్తగా మెత్త మెత్తగా లూజ్ లూజ్ అయిపోయింది, లూజ్
కలిపినందుకు అక్క ఇట్లా ఇట్లా అన్న ఇట్లా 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 చేసిండు, ఇంకా అట్లనే అయిపోతుంది. ఇంకా అది సెట్ కాడు తొందరగా.
అయ్యో, గట్టిగా ఉండాలనేమో, కలపొద్ది ఒకసారి కలిపినామంటే కదా,
అయిపోయింది. నాకు తెలియదు కదా.
తెలియదు కదా అన్నకు. మీకు పని తగ్గిద్దామని చూసిండు కానీ పని పెంచిండు.
పని
పని ఎక్కువ అవుతుంది ఇది. కొంచెం గట్టిగా ఉంటే తొందర తొందరగా.
జర పలసగా అయ్యాక మరి ఇంకా మాలేసుకోరి రాదా ఇక?
చేస్తున్నా.
మాలు ఎక్కువ వేస్తే ఊడిపోతాయి.
ఆహా, ఇంట్లో కలుపురి అంట గట్టిగా.
గట్టిగా.
దీంట్లో అయితే లైన్సే పెట్టిస్తున్నాం. ఇంతవరకు పెట్టిరు ఇప్పటి వరకు.
కింద కూర్చోలే.
అయ్యో కిరణాలు వస్తున్నాయి ఇళ్ళకేచి. కరెక్ట్, ఇక్కడ చూస్తున్నా ఇక కిరణాలు వస్తున్నాయి కరెక్ట్.
లేదు, కింద క్రాస్ వచ్చింది. క్రాస్ ఉందా?
ఇది సెల్ఫ్ కరెక్ట్ ఉంటే కరెక్ట్ వస్తుంది.
వెళ్ళిపోయిందా? కింద నుంచి పైన గ్యాప్ వచ్చింది.
అంటే మనకి ఈ లైన్ కలసాల కంపెనీ.
అంతే కల్చలే, మరి అది కల్చలే అది.
అది కాదు, ఇది కంపెనీ జాయింట్ రాకూడదు దీంట్లో.
ఇది కిందికి కరెక్ట్ లేదు, ఆ లైన్ కిందికి జరగాలి కదా అంటున్నా. ఇంకో లైన్ జరిగింది చూడు, ఇది పైకి ఇది కిందికి చూసినా.
కలుస్తలేవు రెండు.
అదే అంటున్నా నేను. బాగా కిందికి డౌన్ కరు.
ఇది సెల్ఫ్ కరెక్ట్ లేదన్నా అట్లా.
ఇక్కడ కింద కూర్చుంది, ఇది కూడా కింద కూర్చోబెట్టు అంటున్నా. ఆ కింద
కింద కూర్చోబెడితే ఇదిగో నువ్వు చెప్పినందుకు నేను కింద కూర్చోబెడతా. ఇక్కడ బొక్క వస్తుంది కదా, ఇంకా దానికి ఏం చేయమంటావు? అట్లా పోదు ఇంకా అది.
పోతుంది కదా చూడు, మ్యాక్సిమం ట్రై చేయి.
అట్లా అది.
ఎట్లా చేసినావు అనేది కాదు, ఎంత బాగా కుదిరించినావు అనేది ముఖ్యం.
శబాష్ అనాలి. ఏ క్యా బాష్ రే అంటే.
శబాష్ మున్ను అనాలి.
మున్ను.
మున్వర్.
మున్వర్ మునవర్.
ఏం పేరు నీ పేరు?
మున్వర్, మున్వర్.
ఆ, మున్ను అంటా నేను, అతనేమో అక్క అంటాడు. ఏమైంది చెప్పు.
చూడక్క, అన్న ఎట్లా చేసిండో, ఊకే గెలికిండు దీంట్లో. ఇది సెట్టు కాలే, ఏం కాలే, ఊకే.
ఇంకా మాలై, మాలై, మాలై.
ఊకే నిలబడి ఇట్లా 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 చేసి ఇంకా పతలాగా చేసిండు.
ఏదో ఏ పోతాడు, ఆయనకు తెలియదు కదా, అట్లా బాధపడుతుండు మున్ను. మనీ మళ్ళీ మళ్ళీ.
బాధపడక ఇంకా గంట టైం వేస్ట్ ఈడ ఇంకా.
మాల వేసుకోరాదు.
దుబారా పని చేపిస్తాడు అన్న, నిలబడి నిలబడి.
పోయింది.
అన్న వచ్చిండు మళ్ళీ. అలా చూపి అక్క అన్నకి.
నువ్వు అంట గెలికినావు అంట.
వీడియో చేస్తున్నావని యూట్యూబ్లో కూడా.
పని వచ్చినుంటే అన్ననే చేస్తుండే అసలు, తెలుసా? ఇదంతా బాధ కంటే.
ఏముంది? వారం వారం రోజులు గట్టి గట్టిగా చేస్తే
నేను అందించడం, నేను ఎట్లాగో అందిస్తా కదా.
అట్లా అంటే ఒక వారంలో అందరు నేర్చుకుంటారు పని.
అంతే మరి. ఎన్ని రోజులు పడుతుంది? 1 ఇయర్ పడుతుందా? ఏడాది పడుతుందా?
సంవత్సరం పడుతుంది.
దాన్నే అంటారు సంవత్సరం ఏడాది అని. మళ్ళీ కలిపినా కత్తి ముందే చెప్పిన మాల వేసుకొని. మేము ఏదైనా అట్నే చేస్తాం. ఇంట్లో పిండి లూజ్ అయింది అనుకో, రొట్టె చేస్తే కొంచెం పిండి వేస్తాం అనమాట.
ఇంకో రొట్టె ఎక్కువ అవుతుంది.
ఇంకో రొట్టె ఎక్కువ అవుతుంది. బాధపడద్దు, దాన్ని సెట్ చేయాలి అంతే. బాధపడితే లాభమా? కుదిరియాలి పనిని.
ఇంత వస్తుందా?
ఇప్పుడు ఇల్లు వేస్తారట కిటికీల బండలు కూడా.
అవును, వేస్తారు.
ఇప్పుడు వేస్తారట, ఇది అయిపోయింది.
ఆల్రౌండర్ అంట.
అవునా?
అయిపోయి గంట అయిపోయిందా, ఇంకో దాంట్లో ఖతం అయిపోతుంది టైల్స్. ఏమో సిమెంట్ వేసి అతికిచుడు పని అది. అంతే కదా.
కట్ చేసుడు.
కట్ చేసి మిషన్తోనే కదా.
అట్లా అనుకుంటావు నువ్వు.
అక్క కట్ చేసి ఇస్తారు.
నిన్న అంటే కట్ చేసిండు. ఓ షేప్ అవుట్లే అన్ని.
పళ్ళతో కట్ చేసారే, మన మిషన్తోనే కదా.
వీడియో తిన్నావు దాదా
ఇదంటే పెట్టేసి యాజ్ it is.
Tiles అటు ఇటు అయితే.
నేనేమో టైలర్ విషయంలో చెప్తా. మిషన్ కుడతాం కదా, ఓ ఐదారు జాకెట్లు ఖరాబ్ చేస్తే కానీ కుదరదు. మొదలు మొదలు చేసినప్పుడు ఎన్ని టైల్స్ పగలగొట్టిరు?
ఈ పని కాడ ఒక్కటి కూడా పోలే కదా, నువ్వు కూడా చూసినావు కదా.
ఆహా, ఇప్పుడు కాదు, మొదలు మొదలు నేర్చుకున్నప్పుడు.
నేర్చుకున్నప్పుడు అంటే ఇంకా లెక్క ఉండదు.
ఇప్పటిదాకా తిన్నాము. మా ఆయన ఇప్పుడే పని ఉండి పోయిండు అనమాట. గ్రానైట్లు కొని సెల్ఫ్లకు మాట్లాడి పోయిండు. ఇప్పుడు నేను చూసుకుంటున్నా పనులు. ఏమేం చేసినా నేను చూపిస్తా. కిటికీలకు ఇవి వేస్తారు గ్రానైట్లు. ఇంకా టైల్స్ సగం ఆపేసిర్రు. ఇట్లా కాదు, ఇంకో తిరుగు ఇగో ఆపేసిండ్రు. ఎందుకంటే ఇక్కడ రెండు సెల్ఫ్లు రావాలి. మేస్త్రి మొదలు పోస్తాను సిమెంట్తోని, తర్వాత గ్రానైట్ పెట్టిస్తాను అన్నాడు అనమాట. ఇవాళ వచ్చిండు అంటే గుత్తేదారు మేస్త్రి బయటకు పోయిండు. అలా నిన్న మొన్న చేసిన వాళ్ళని తోలిచ్చిండు అనమాట. తోలిస్తే ఇప్పుడే వస్తా అన్నాడు 10 నిమిషాలల్లా. మళ్ళీ మిషన్ ఖరాబ్ అయింది అది ఇది అని సాకులు చెప్తున్నా అనమాట. ఇక ఇప్పుడు ఇది ఆపేసిర్రు. సాయంత్రం కల్లా వేసేయమన్నాను, తర్వాత అయినా వేయొచ్చు అంట. టైల్స్ వేయక ముందుకు వేస్తే మంచిగా కుదురుతాయని అనుకున్నా, కానీ ఆ పని జరగలేదనమాట మొత్తానికి. ఇదంతా వేసిర్రు. వేస్తే అక్క అన్నా కూడా నేను ఆపేసి ఎండ్రి ఇవి సెల్ఫ్లు వేసినాక వేస్తే బాగుంటుంది కదా అని అనుకున్నాము. కానీ ఇప్పుడు కిటికీలు వేసిరు అనమాట. ఆ లోపు కిటికీలు వేయి, మేస్త్రి వచ్చే లోపు సెల్ఫ్లు అని చెప్తే కిటికీలు వేస్తారు. అట్లా అయింది ఇక. ఇది అది వేసినాక వేస్తారంట ఖచ్చితంగా. ఇలా కథం చేస్తాను అనుకుంటారు. ఇంతవరకు అయ్యింది పని. గ్రానైట్ ఏమో ఇక ఇట్లే మీకు తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. నిన్న కట్ చేసిర్రు, మోల్డింగ్ చేసిర్రు అని చెప్పిన కదా, ఒకటి వేసిర్రు ఇది. ఇక ఇది రెండోది. ఇక లోపలికేం చూపిస్తున్నా, ఇప్పుడు బయటకేం కూడా చూపిస్తా. ఇవి వేసినాక బాగా కనిపిస్తున్నాయి. ఎంతైనా డెకరేషన్ డెకరేషన్ ఏదైనా మనిషికి మేకప్ వేసినట్టు ఈ ఇల్లుకి కూడా. ఒక ఆమె కామెంట్ పెట్టింది, ఎవరో ఆడామన మొగామ నాకు తెలియదు కానీ నేను ఐడి చూస్తే నాకు సమజ్ అవుతలేదు. ఎందుకక్క వృధా ఖర్చు అంటారు, గిసుంటి వాటికేనమ్మా పడిపోయేది ఎవరైనా. ఇల్లు కట్టేది ఒక ఎత్తు అయితే గిసుంటి పెట్టించేటిది ఇంకో ఎత్తు ఉంటుంది. ఎవరికైనా ఇల్లు ఎంత అనేది కాదు, పెట్టించినావా లేదా అప్పులు చేసి మరీ పెట్టిస్తారనమాట. ఇట్లుంది మొత్తం అయిపోయినాక ఇట్లా అగుపిస్తుందని చెప్తున్నా. ఇంకోటి వేస్తారు మూడోది. ఇప్పుడు ఇవేమో సెల్ఫ్లలో వేస్తానికి ఈడ ఆడ ఇగో ఇట్లా కళాయి రుద్దుతురు. నిన్న గోందు ఉష్క పెట్టినా చూపించాను నిన్నటి వీడియోలో, చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఆ లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతా, మీకే సమజ్ అవుతుంది పని ఎట్లయితుంది అనేది. ఇట్లా రుద్ది అట్లా పెట్టుడే, కానీ సెట్టింగ్ చేసుకుంటే పెట్టాలి. ఎక్కువైనా కట్ చేస్తారు. మిషన్ ఎక్కడుంది ఎక్కడుంది? ఇగో ఇది గ్రానైట్ టైల్స్ కట్ చేసే మిషన్. ఇగో ఇది, అది లెవెల్ దూసేది. ఒక బండ వేసిర్రు, ఇంకా నాలుగు బండలు వేసి అయిపోతుంది. అది అయినాక ఇగో ఇది, ఇదేనా తర్వాయి. ఇగో ఇట్లా నిండుగా రుద్దుతురు కళాయి, ఇట్లా పెట్టేస్తారు.
ఎక్కువైనాయి కట్ చేసిండు. ఆ గ్యాప్ ఎందుకు ఇచ్చిండంటే పైన దాని మీదకి పైన బండ వస్తుంది అనమాట. చుట్టుముట్టు ఫ్రేమ్ లాగా రావాలి కదా. ఇవన్నిటితోనే మేము గుత్తలాగా మాట్లాడినాం అనమాట. పైసలు 45,000 ఇవి వేస్తున్నందుకు. అట్లా గట్టిగా గుద్దాలి. మళ్ళీ టైల్ పెట్టుకుంటూ చూస్తుండు కరెక్ట్ ఉందా లేదా అని. నాకు అట్లా అట్లా గుద్దితే లోపల ఉన్న మాలు బయటకు వస్తుంది అనమాట. బండ అంత అవుతుందంట అట్లా గుద్దినప్పుడు. అన్నీ అడుగుతున్నా ఎందుకు అట్లా పని అట్లా చేస్తున్నారు అని అడిగితే చెప్తున్నారు మంచిగానే. సుత్త అయితే చాలా అవసరం గుద్దనీకి, కట్టె సుత్త అది కూడా. అది మేమే కొనుక్కొచ్చినాం. ఇంత ఇంకోటి పెట్టేస్తే కథం, ఆ కిటికీ అయిపోతుంది. ఒకటి అర్ధ గంట పడుతుంది టైం పెట్టనీకి. అది అయినాక ఇవి సెల్ఫ్లల్లా ఇవి కూర్చుని పెట్టమని చెప్తున్నాం గ్రానైట్లు.
क्या तो लेगा ले
ఇవి అలా కొనుక్కొచ్చినాం అన్నట్టు 2000 ఇచ్చి.
हाँ देख पीछे।
ఇటాలియన్ మార్బులా, ఇటాలియన్ మార్బుల్ ఇవి చిన్న ఏందివి,
हाँ।
ఇటాలియన్ మార్బుల్ అంట. అందుకే ధర ఎక్కువ పట్టవలసి వచ్చింది. ఈ టైంలో ఏంటంటే అన్ని పెడుతూనే ఉంటాం కదా, నచ్చిందంటే ఎవరైనా. పొడి సిమెంట్ కూడా వేస్తారు అట్లనే. సెట్ అయ్యేంత వరకు పని చేస్తూనే ఉండాలి. ఇదేమో ఇంతవరకు ఈడ కడపలాగా వేస్తారు కదా, గ్రానైట్ వస్తప్పుడు వేస్తారంట. ఇది బయటిది. అన్నిటికీ ఒకటే బండ. మేమైతే కిచెన్కి కిటికీలకు కింద ఒకటే బండ మాట్లాడినాం. ఇంకా ఇప్పటికే ఎక్కువ అవుతుంది ఖర్చు అని రెండు రెండు పెట్టలేమని పైసలు, అంటే రెండు రెండు రంగులకు పెట్టలేం కదా పైసలు అని, అందుకే ఒక్కటే మాట్లాడినాం అన్నట్టు. ఇగో ఇది దేవుని సెల్ఫు ఎక్కడ ఎక్కడ పెట్టిపోయింది మా ఆయన ఇప్పుడు వేయమని. ఇక్కడ కిటి అది టీవీ కింద, అదే కంప్యూటర్ కింద ఆ సెల్ఫ్. మేము తెచ్చిన బండలు ఇగో ఇవి. ఇంకా గివే ఉన్నాయి. మొత్తం 16 17 తెచ్చినాము. ఇంకా గిన్ని మిగిలినాయి. 5 10 11 బండలు ఉన్నాయి. ఇవి ఎక్కువ వేయించుకొచ్చిండంట, ఏమైనా పని చేస్తుందని. క్రాక్లు వచ్చినాయి అనమాట. కొంచెం ఆడ క్రాక్ వచ్చిందనమాట. ఇక ఇట్లా ఏమనగానే అతను వేసిండంట. ఇవన్నీ నిన్న వీడియోలు చూపించిన, ఇవన్నీ మోల్డింగ్ చేసిండు, మొన్న కట్ చేసిండు. ఇవాళ ఇద్దరు పని వాళ్ళే వచ్చిర్రు. ఇక వాళ్ళు కూడా వేరే దిక్కు చేస్తురంట, ఎక్కడోళ్ళని అక్కడ పంపిస్తారట. 16 మంది రట వీళ్ళు కూడా.
అందుకే ఎంత అవసరమో అంతే వస్తారు అనమాట. ఇక అర్జెంట్ ఉన్న దానికి వాళ్ళు కూడా పోతారు కదా అనుకుంటున్నాం మేము కూడా. ఇవాళకి ఎంత పని అయితే సాయంత్రం కల్లా చూడాలి. ఇంకా ఈ మొరం పోపిస్తున్నాము. ఈ మొరము 3500 అపర్ణాల తీసుకొచ్చిండు మా ఆయన. పెద్ద టిప్పర్ అంటే నేను కూడా లేని ఆ రోజు మా చిన్నోని దగ్గరికి గురు క్లాస్లో పోయినుంటి అప్పుడు తెప్పించిండు అన్నట్టు. జేసీబీని మాట్లాడినాము. అక్కడ సౌండ్ వస్తుంది చూడండి అక్కడ. ఆ జేసీబీ తెచ్చి వచ్చి పోయమంటే పోసా పోసా అంటాడు, పోయినే పోయాడు. ఇంకేం చేస్తాం ఇక, అన్ని పనులు అన్నప్పుడు కావు, కానీ మనమేమో కావాలని అనుకుంటాం. వెంబడెంబడి అయిపోతే ఏ లోళ్ళు ఉండదు కదా అన్నట్టు ఉంటుంది. కానీ వాళ్ళైతే నిదానంగా వస్తారు. మొత్తం పెట్టినాక బండలకు లప్పం పట్టితో ఇట్లా రుద్దుతుండు, ఆ పర్రలు కనిపించకుండా అగట్లా. ఇవన్నీ చిల్లర చిల్లర సామాన్లకే మాకు 5-6 వేలు అయినాయి. సిమెంటు నడుస్తుందా మరి?
ఈ పట్టి లేకుంటే పని నడచదు, ఆగిపోతుంది పని. ఈ పట్టి మెయిన్.
మళ్ళీ అంత మంచిగా కూడా రాదు కదా. ఎన్ని ఇంచులేదా అది?
4 ఇంచులు, 4 ఇంచులు 3 ఇంచులు ఉంటాయి పట్టి.
4 ఇంచులేదా? అవునా? ఏది అడిగినా చెప్తారు ఈ తమ్ముళ్ళు, అట్లేం లేదు. పని కూడా ఎట్లా అంటే అట్లా చేస్తారు. ఈ కిటికీలకి ఇట్లా కనిపిస్తుంది. ఇగో ఇది తొవ్వ, 30 ఫీట్ల తొవ్వ ఇది.
కాకుండా ఎక్కువ చేసింది
అయిపోయినాక స్పంజితో నీళ్ళు తుడుస్తుర్రు ఇక. మరి పని మొత్తం చూపియాలి, అట్లయితే నా సమజ్ అవుతుంది కొంతమందికి. నేను కూడా ఇప్పుడే చూడడం, నాకు ఇవన్నీ ఇట్లా ఉంటాయని తెలియదు. ఇగో ఇది వేయాలి ఇంకోటి,
ये बोलती है।
ఇది ఒకటి వేస్తే కిచెన్లో ఇంకొకటి ఉంది, అది కూడా వేసుడు అయిపోయింది.
बोलते देखो वो दागो दाग नहीं होगा।
ఇంకొకటి ఉంది, ఇది ఒకటి వేసి ఇంకొకటి వేసి అయిపోతుంది. కానీ తుడుస్తేనే మంచిగా ఉంటుంది కదా ఇది, లేకపోతే పని అంతా తెలియదు కదా. టైల్స్ కానీ ఏవే కానీ గ్రానైట్ కానీ తుడిచి చూపియాలి, అప్పుడే చెక్కున మెరుస్తుంది. మిషన్ ఆగిపోయింది. మిషన్ని చాలు ఏ ఒకసారి చిన్న
రాదు ఇది ఇంకా.
రాదా? ఇక మాలు కలిపిరిడా అగో ఆపేస్తారా పని? ఎట్లా చేస్తారు? అలా సార్కి ఫోన్ చేస్తే
ఇంకా అట్లనే ఉంచితే ఖాళీ నా ముఖం మీద పడుతుంది.
ఊకురు. అయిపోయింది పని, సగమే ఆగిపోయింది. 4 అవుతుంది టైము.
4 అయింది.
రేపు వస్తారా? ఇక ఇంతేనా?
మిషన్ వస్తే పని చేస్తా ఇంకా.
మిషన్ వస్తే రావచ్చా? వస్తే?
వస్తే రావచ్చు. పంపిస్తే ఎవరు?
99% రావచ్చు, 1%లోనే డౌట్ ఇంకా.
అవునా? పని అంతా ఆగిపోయింది. ఇప్పటివరకు కిటికీ పెట్టుడు అయిపోవు.
అయిపోతుంది.
పని చల్లగా ఉండా.
ఎవరు?
పని.
పనే.
దుమ్ము, ఇక దుమ్ము బాగుంది ఇక్కడ, దుడవలేవు. మండలు కట్ చేసి కదా మళ్ళీ పడతా ఉంది.
కొంచెం రఫ్ చేస్తే అయిపోయాక.
ఏది ఇది కదా, చూడు ట్రై చేయి, కొంచెం కొంచెం ట్రై చేయి, నీ కష్టం ఊరికే పోదు.
ఉండు మిగిలింది అది నీ బాధ.
నాది అవో మాల్ కూడా మిగిలింది, అది కెమికల్ కొనుక్కొచ్చింది ఉంది, అసలే నా బాధ.
అయిపోయింది కెమెరా కూడా లాస్ట్ కంపెనీ.
అయ్యో ఆన్ కూడా అవుతలేదా? మొత్తమే పోయింది ఇక. ఇప్పటిదాకా ఆన్ అయింది, ఇప్పుడు ఆన్ కూడా అవుతలేదు. మిషన్ ఒక అతను తెచ్చిండు, పని అయిపోయిందని టైల్స్ వేద్దామని అనుకోరు అనమాట. పెన్సిల్ ఉంది కదా, పెన్సిల్తో నిన్న మొన్న వీడియో చూపించిన అది కూడా ఎట్లుందనేది, దాంతో కట్ చేసి వేద్దామని చూసిరు. కానీ ఇప్పుడు మిషన్ తెచ్చిండ్రు, పని అయిపోతుందని. ఆన్ చేయి. చాలు చాలు చాలు, అది ఖరాబ్ అయింది, తీసుకోతరా. మిషన్ వచ్చింది కదా, జల్దీ జల్దీ నా పని అవుతుంది అనమాట. కిచెన్లో టైల్స్ వేస్తురు, కిచెన్లో ఇక వేసుడు అయిపోయింది. మిషన్ ఉంటే పని వేరుంటుంది కదా ఏదైనా.
ఎవరు?
ఒకటి పెడితే అయిపోతుంది. కిచెన్ టైల్స్ మొత్తం అయిపోయింది వేసుడు. ఇట్లా వచ్చేసి మొత్తానికి. మా ఆయన సామాన్లు దేనికి పోయిండు, నేనే పోదాం అనుకున్నా కానీ ఇక్కడ టైల్స్ వాళ్ళు ఉన్నారని పోలేను. మా తమ్ముని పిలిపించుకున్నా, ఇద్దరు కలిసి పోయిర్రు అన్నట్టు. ఇక్కడ బండ వేస్తారు, మిషన్ పని చేస్తారు కదా, బండ వేస్తారు అన్నట్టు. ట్రూత్ బజార్ పోయిరు, ఎట్లెట్లా పడ్డాయి ధరలు అనేది నేను చెప్తా. సామాన్లు అలాగా తీసి పెడతా వీడియో. అక్కడికి చాలా ఫరక్ ఉన్నాయి ధరలు చెప్తున్నా నేను. ఎందుకంటే పొద్దుగల చెప్పినా కదా వీడియో ఏంటంటే, వీడియోలా 25,000 26,000 వస్తుంది, 21,000 వస్తుందంట. 5-6 వేలు ఫరక్ వస్తుందన్నమాట ఏదైనా ధర చాలా కొంటే ఇంటి సామాన్లల్లా. మీరు కూడా ఫినిషింగ్కి ఇవి నల్లలేసుడు బల్బులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నిటికీ ట్రూత్ బజార్ అని ఉండి చెప్తున్నా. కొంచెంలో కొంచెం అన్నా నయమవుతుంది. 10,000 నయమైనా ఇంటి పనులల్లో ఏదో ఒకటి వస్తుంది కదా, యాట వస్తుంది దండికం రోజు అనుకుంటా.
ఈ దుమ్ముతో నాకు గొంతు మంట మంట అవుతుంది. ఎంత పోదామన్నా కూడా దగ్గరకు వచ్చేస్తుంది.
టైల్స్ రా.